నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రొద్దుటూరులో పోలీసులు వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాలను ఎవరైతే పెట్టాలనుకుంటారో వాళ్ళందరికీ కలిసి ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. ఆ మీటింగ్లో అక్కడ పోలీస్ ఆఫీసర్ మాట్లాడిన మాటల్ని నేను మీకు వినిపిస్తాను, తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇది స్క్రీన్ మీద ఎందుకు ప్లే చేయట్లేదంటే ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా కాపీరైట్స్ పెట్టి స్ట్రైక్ కొడుతున్నారు, ఇది ఎక్కడ అనేది తెలియదు, అందుకని నేను ప్లే చేయకుండా వినిపిస్తున్నాను.
వాళ్ళు మాస్క్ నమాజ్ టైం నుంచి మనకు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, వాళ్ళు మాస్క్ నమాజ్ టైంలోని మన అందరు లౌడ్ స్పీకర్స్ కొంచెం తగ్గించుకుంటే, ఆపితే బాగుంటుంది అని వాళ్ళ ఫీలింగ్. మనకి కొంచెం
ఏంటి అంటే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి వచ్చింది ఏంటంట అంటే నమాజ్ చేసే టైంలో లౌడ్ స్పీకర్లు తగ్గించి అసలు ఆఫ్ చేస్తే మంచిది అట. రెండోది,
కాంపాక్ట్ టౌన్ కాబట్టి రివర్బరేట్ అవుతుంది, అంటే మీ సౌండ్ కొంచెం ఎక్కువగా వినిపిస్తుంది కొంచెం పెట్టినా. సో అట్లాంటప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అది మనందరం కూడా కోఆపరేట్ చేసి let us do it, and that will be the third day, immersion day. And also mosque దగ్గరికి వచ్చేటప్పుడు ఆ రోజు ఒక హండ్రెడ్ మీటర్స్ ముందు, హండ్రెడ్ మీటర్స్ ఆఫ్టర్ that వరకు not allowed to play loud speaker. మీరు కామ్గా నడుచుకొని వెళ్ళిపోయిన తర్వాత మాస్క్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే బక్రీద్ టైంలోని మనం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రొద్దుటూరు వాళ్ళందరూ ఏ ఇష్యూ కూడా జరగలేదు మొత్తం ప్రొద్దుటూరు అండ్ రాజపాలెం మండలంలో. మన ఫెస్టివల్ అప్పుడు కూడా వాళ్ళు మనకు అంతే బాగా కోఆపరేట్ చేస్తారు
బక్రీద్ టైంలో జరగలేదు. ఎందుకు జరగలేదో తెలుసా మ్యామ్? అప్పుడు కూడా మేమే సర్దుకొని పోయి ఉన్నాం. మాట్లాడదాం
కాబట్టి మనం కూడా అంతే బాగా కోఆపరేట్ చేయాలని we are wishing from our side. And any issue మీ అందరికీ రేజ్ అయితే డైల్ హండ్రెడ్ ఆర్ వన్.
అదనమాట. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో తెలిపిన విధంగా మీరు ఇస్తున్నటువంటి రాజ్యాంగ వ్యతిరేకత, చట్ట విరుద్ధంగా ఉన్న నియమ నిబంధనలు ఏ చట్టబద్ధ నియమ నిబంధన ప్రకారం మీరు ప్రజలకు చెప్తున్నారో, గతంలో ఎన్నడూ లేని హిందువుల పండుగలకు ఇటువంటి నియమ నిబంధనలు ఎందుకు పెడుతున్నారో తెలుపవలసిందిగా కోరుతున్నాం. మీ యొక్క షోకాజ్ నోటీస్ వివరాలను రిప్లై కింద తెలిపిన ఫోన్ నెంబర్కు వాట్సాప్ ద్వారా తెలియవలసిందిగా కోరుతున్నాం అంటూ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ నంద్యాల నుంచి హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అక్కడ డిఎస్పీకి, ప్రొద్దుటూరు డిఎస్పీకి షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారు. అది కూడా మన స్క్రీన్ మీద ప్లే చేస్తారు. ఇదేంటి అంటే ప్రొద్దుటూరులో వినాయక చవితి నవరాత్రులకు సంబంధించి ముస్లిమ్స్ నమాజ్ చేసుకునే సమయంలో మైకుల సౌండ్లు తగ్గియండి, లేకపోతే మైకులు బంద్ చేయండి. హా? మేడం, సంవత్సరానికి ఒక్కసారి తొమ్మిది రోజుల పాటు ఆ గణపయ్యకు పూజ చేసుకుంటాం. విఘ్నాలన్నిటికీ అధిపతి ఆయనను పూజిస్తే ఎలాంటి విఘ్నాలు లేకుండా ముందు ముందు అంతా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా మేము స్వార్థంగా పూజ చేయం, సర్వే జన సుఖినో భవంతు అంటూ ప్రపంచంలో ఉన్న అందరూ సంతోషంగా ఉండాలని పూజ చేస్తాం. ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకునే అర్హత ఒక హిందువులకు లేదా అంటే ఎంతకాలం ఇది, ఎంతకాలం? గతంలో గుర్తుందో లేదో, ఇదే రంజాన్ టైంలో అన్నమయ్య జిల్లాకు సంబంధించి వాళ్ళు నమాజ్ చేసుకునే టైము మీరు భజనలు కానీ పూజలు కానీ ఇంటి బయట చేయొద్దు, ఏదైనా ఉంటే లోపల చేసుకోవాలి, తక్కువ సౌండ్లతో చేసుకోవాలి, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి హుకుం జారీ చేసిండ్రు. అప్పుడు కూడా ఇదే ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతోంది? వాళ్ళ పండగలు వచ్చినా హిందువులు అడ్జస్ట్ అవ్వాలి, హిందువుల పండగలు వచ్చినా వాళ్ళ అడ్జస్ట్ అవ్వాలి. మ్యామ్, ఒక వీధిలో ఎనభై మంది హిందువులుండి ఓ ఇరవై శాతం మందే ముస్లిమ్స్ ఉన్నా కూడా అక్కడ ఒక మసీదు ఉంటే పొద్దున్నే పూజ చేసుకునే సమయంలో అక్కడి నుంచి నమాజ్ మసీ మసీదుల మైకుల నుంచి వస్తున్నా కూడా ఒక్క మాట ఎవరైనా చెప్తారా? అరే వాళ్ళు పొద్దున ఆరు గంటలకు పూజ చేసుకొని హారతి ఇచ్చుకుంటారు గుళ్ళో, మధ్యాహ్నం పన్నెండున్నరకు మధ్యాహ్నం హారతి ఉంటుంది, సాయంత్రం ఆరు గంటలకి సాయంత్రం హారతి ఉంటుంది, నైట్ తొమ్మిది గంటలకు పవలింపు సేవ హారతి ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మీ నమాజ్ మైకుల్ని తగ్గించుకోండి, మీ నమాజ్ టైమింగ్స్ మార్చుకోండి అని చెప్పగలుగుతారా? ఇప్పుడు సుడో సెక్యులర్లు వెంటనే క్వశ్చన్ చేస్తారు, అన్నా ఏమంటారు, మనం ఎంత ఇస్తే అంతే తిరిగి వస్తుందని నమ్మే అమ్మాయిని మనం ఎంత రెస్పెక్ట్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి అంతే రెస్పెక్ట్ రావాలి అని కోరుకుంటాం. కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఎక్కడైనా ఇది రాజ్యాంగంలో ఉందా? మళ్ళీ ఇదే కాకుండా ఆ మండపాల నుంచి వచ్చే శబ్దం వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుందట. ఊరేగింపులోనట మసీదు ముందుకు వచ్చేసరికి వంద మీటర్ల అటు వంద మీటర్ల ఇటు కామ్గా నడుచుకుంటూ వెళ్ళిపోవాలట, మైకులు పెట్టకూడదట. వారేవా, అసలు నాకు అర్థం కావట్లే. ఒక బక్రీదో ఇంకా వాళ్ళు ఏదో ఒక ర్యాలీ చేస్తారు, నాకు అది పూర్తిగా తెలియదు. ఇలాంటప్పుడు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏవైనా ఆంక్షలు వచ్చాయా? ఎందుకు మేడం, ఎందుకు హిందూ పండుగలకే ఈ ఆంక్షలు? అంటే దేశంలో గొడవలు కాకుండా ఉండాలి, మత విద్వేషాలు కలగకుండా ఉండాలి, అడ్జస్ట్ అవ్వాలి, సెక్యులరిజాన్ని పాటించాలంటే అది ఒక హిందువులే చేయాలా? మీరు రిక్వెస్ట్ చేయొచ్చు కదా. హిందువులు ఇలా తొమ్మిది రోజులు మేము పెట్టేది ఇప్పుడు దేవి నవరాత్రులకు ఇలా విగ్రహాలు పెట్టి పెద్ద పెద్దవి మేము సంవత్సరం మొత్తంలో ఎప్పుడూ చేయం. కానీ మసీదు నుంచి ప్రతిరోజు ఐదు సార్లు అనుకుంటా, ఐదు సార్లు నాలుగు సార్లు నమాజ్ వస్తుంది, మేము దాని గురించి మాట్లాడాం. మిగిలిన అన్నీ మీకు తెలుసు, మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఈ తొమ్మిది రోజులు ఈ తొమ్మిది రోజులు చేసుకునే పండగ సంవత్సరం మొత్తం మీ నమాజ్ని వాళ్ళు మసీదుల నుంచి వచ్చింది తింటున్నారు కదా, ఈ తొమ్మిది రోజులు అడ్జస్ట్ అవ్వండి. వాళ్లకు మనోభావాలు ఉంటాయి కదా, వాళ్లకు భక్తి ఉంటుంది కదా, ఎంతకాలం వాళ్ళని మేము అణిగిమణిగి ఉండమని చెప్పాలి? ఇది కాదు అని చెప్పలేకపోయారా మేడం? అంటే హిందువులు అడ్జస్ట్ అవుతేనే సెక్యులరిజం బ్రతికుంటుంది, హిందువులు అడ్జస్ట్ అవుతేనే శాంతి భద్రతలు ఉంటాయా? ఇది కొంచెం కూడా బాధగా అనిపించట్లేదా?
నేను మీ మాటల్ని వ్యతిరేకించి మాట్లాడట్లేదు, మిమ్మల్ని లేకపోతే క్వశ్చన్ చేయట్లేదు, కానీ మా బాధని చెప్తున్నాం మీకు. ఎందుకు? అరే మసీదు ముందు నుంచి వినాయకుడి ఊరేగింపు వెళితే వెళితే దయచేసి మీరు కామ్గా ఉండండి, ఎందుకంటే వాళ్ళ ఊరేగింపు నిమజ్జనానికి తీసుకొని వెళ్తారు కదా, అది వాళ్ళకు హక్కు అని చెప్పడం మానేసి మసీదు రాగానే మీరు సైలెంట్గా వెళ్ళిపోమని చెప్పడం ఏంటి మేడం? హా చెప్పండి. ఇదే ముస్లింల ఊరేగింపులు జరిగితే దాన్ని ఏమో అంటారబ్బా, నాకు అస్సలు గుర్తురాట్లే. అప్పుడు కూడా గుళ్ళలో క్లోజ్ చేయాలి, తాళాలు వేయాలి. ఏంటి ఈ దేశంలో అందరికీ ఒకటే హక్కు ఉందా లేదా? ఒకటే చట్టం ఉందా లేదా? ఇది రాజ్యాంగంలో ఉందా? క్వశ్చన్ చెయ్యొద్దు, క్వశ్చన్ చేస్తే తప్పు, మతోన్మాదులం. కానీ ఇలాంటి స్టేట్మెంట్ల ద్వారా ఒకరికి మేము కొమ్ము కాస్తున్నాం అన్నట్టు బిహేవ్ చేస్తే తప్పు కాదు. ఎంత దారుణం మేడం. మసీదు ముందు నుంచి గణపయ్య ఊరేగింపు వెళ్తుంటే గణపయ్య మసీదు వచ్చింది మనం భయపడాలి కాబట్టి నీ భజనలు ఆపేస్తున్నాం, సో మేము నార్మల్గా అక్కడి నుంచి వెళ్తాం, నువ్వు కూడా ఈ వంద మీటర్లు అటు వంద మీటర్లు ఇటు వెళ్ళేదాకా మేము నామస్మరణ చేయనందుకు మమ్మల్ని క్షమించు స్వామి, నువ్వు కూడా కోపగించుకోకు అని చెప్పి తీసుకెళ్ళాలా మేడం? ఇదేనా హిందూ దేవీ దేవతలకు హిందువులకు మీరిచ్చే విలువ? అసలు నిజంగా ఈరోజు ఆ అన్నలు అడిగినట్టు ఏ చట్టంలో ఏ రాజ్యాంగంలో ఇది ఉంది? చట్ట విరుద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా ఇలాంటి నియమ నిబంధనలు ఈ ఎవరు చెప్పమని చెప్పిండ్రు? అది ఎలా కరెక్ట్ అవుతుంది? వాళ్ళు చాలా క్లియర్గా షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారు. అరే ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో? వీరభద్రస్వామి ఊరేగింపు జరిగితే రాళ్లతో దాడి చేస్తారు, మళ్ళీ ఎక్కడ హిందువుల మీదే కేసులు పెడతారు. అసలు విషయం బయటకు వచ్చినాక అదే అన్నమయ్య జిల్లా ఉగ్రవాదులకు అడ్డాగా మారిందని తెలిసిన రోజు మాట్లాడలేదు. అదే రంజాన్ నెల రాగానే ఇదే అన్నమయ్య జిల్లాకు పక్క అన్నమయ్య ఊరికి పక్కన ఉన్న రాయచోటికి పక్కన ఉన్న ఒక ఊర్లో మీరు బయట కూర్చొని ఎలాంటి పూజలు చేయడానికి వీర్లేదు, ఎందుకంటే వాళ్ళకు రంజాన్ టైము, వాళ్ళు నమాజ్ చేసుకోవాలి, దానికి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్తారు. ఇటు వచ్చేసరికి హిందువుల పండుగ, ఎస్ మేము రంజాన్ వచ్చింది చాలా రెస్పెక్ట్ చేస్తాం, ఆ నెల రోజులు వాళ్ళు పరమ పవిత్రంగా ఉపవాసం ఉండి చేస్తారు కాబట్టి మేము రెస్పెక్ట్ చేస్తాం, మేము ఉంటాం. మరి వాళ్ళకి ఎలాగో మాకు ఈ తొమ్మిది రోజులు అలానే కదా, దేవి నవరాత్రులైనా ఇదైనా మేము ఉపవాసం ఉంటాము, మేము పూజలు చేస్తాము, మేము భక్తి పారవశ్యంలో మునిగిపోతాము. వాళ్ళకు కూడా అలానే ఇంపార్టెంట్. రంజాన్ అప్పుడు మీ మత విలువలకు వాళ్ళు గౌరవం ఇచ్చి రెస్పెక్ట్ చేస్తున్నప్పుడు మీరు కూడా మీరు కూడా రెస్పెక్ట్ చేయండి అని వాళ్ళకి ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇది ఎంత దారుణం. వాళ్ళు నమాజ్ రాగానే పూజ చేస్తున్నా మనం మైక్స్ ఆఫ్ చేసేయాలి, వాళ్ళ మసీద్ రాగానే తీసుకెళ్లే ఊరేగింపును సౌండ్లెస్గా సౌండ్లెస్గా ఈరోజు శవాలను కూడా తీసుకెళ్ళట్లేదు మేడం. మీరు దేవుడు ఊరేగింపును తీసుకెళ్ళమని చెప్తున్నారు.
ఇది అర్థం కావట్లే. పండుగలను ఎలా చేయాలి, ఎలా చెయ్యకూడదు అనేది కూడా మీరే చెప్తూ వెళ్తే ఆ పండగల యొక్క ఔన్నత్యం ఏముంటుంది? ఎంతకాలం ఎంతకాలం ఈ సుడో సెక్యులర్ బతుకులు? నిజంగా కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈరోజు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఆదేశాలు కరెక్టేనా? అండ్ అక్కడ ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఈ విషయం తెలుసా? సనాతన ధర్మ రక్షకుడిని అని మాటలు చెప్తున్నారు. సనాతన ధర్మ రక్షకుడు ఉన్న అక్కడ ఒక దైవ కార్యం చేసుకోవడానికి కూడా షరతులు అంటే అది ఎంతవరకు సమంజసం? నేను చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా లేదా? దయచేసి వాటన్నిటిని తీసేయాలని, ఈ తొమ్మిది రోజులు మాకు గణపయ్య పూజ చేసుకోవడానికి కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలను కల్పించడంతో పాటు మాకు మద్దతుగా పోలీస్ డిపార్ట్మెంట్ నిలవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. రెండిట్లలో కూడా జాతీయవాదం, సనాతన ధర్మానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆఫీస్ త్వరలోనే స్టార్ట్ చేయాలని ఒక కలతో ఉన్నాను. కొంతకాలం ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.